చిరంజీవి హీరోగా కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమా వచ్చి ముప్పై నాలుగేళ్లు అవుతున్నా ఇప్పటికీ సోషల్ మీడియాలో దీని డైలాగ్స్, పాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ సినిమాలో చిరుతో కలిసి షాలిని, షామిలి, రిషి చైల్డ్ ఆర్టిస్టులుగా అల్లరి చేశారు. వాళ్ళు తాజాగా మెగాస్టార్ని కలిశారు. ఆ ఫోటోను షామిలి ఇన్స్టాలో పంచుకుని ఆనందం వ్యక్తం చేసింది. జగదేక వీరుడు అతిలోక సుందరి సెట్లో చిరంజీవితో కలిసి దిగిన ఫోటోతో పాటు తాజాగా దిగిన ఫోటోను కలిపి షేర్ చేశారు. అది చూసి అభిమానులు శ్రీదేవి ఉంటే ఇంకా బాగుండేది అని కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ ముగ్గురిలో షామిలి, షాలిని చైల్డ్ ఆర్టిస్టులుగా ఎన్నో చిత్రాల్లో నటించి మెప్పించారు. షాలిని హీరోయిన్గా నటించిన సఖీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అలాగే షామిలి ఓయ్ చిత్రంలో కథానాయికగా చేసి అలరించింది. రిషి కూడా తెలుగు, తమిళ చిత్రాల్లో నటిస్తున్నాడు. తెలుగులో ఆ film by Aravind, Bhagyalakshmi bumper డ్రాలో కనిపించాడు. చిరంజీవి విషయానికొస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభరతో బిజీగా ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వంలో సోషియో ఫ్యాంటసీ ఫిల్మ్గా తెరకెక్కుతోంది. త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.